నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 93తమః సర్గః, 93వ సర్గ. వాల్మీకి రాముని యజ్ఞమునకు వచ్చుట, రామాయణము గానము చేయుడని వాల్మీకి కుశలవులను ఆదేశించుట. వర్తమానే తథా భూతే యజ్ఞే చ పరమాద్భుతే సశిష్య ఆజగామాశు వాల్మీకిర్భగవాన్ ఋషిః. ఈ విధముగా చాలా ఆశ్చర్యకరమైన ఆ యజ్ఞము జరుగుచుండగా పూజ్యుడైన వాల్మీకి మహర్షి శిష్యులతో అక్కడికి శీఘ్రముగా వచ్చెను. సదృష్ట్వా దివ్య సంకాశం యజ్ఞమద్భుత దర్శనం ఏకాంతే ఋషివాటానాం చకార ఉటజాన్ శుభాన్. వాల్మీకి దివ్యమైన చూచుటకు ఆశ్చర్యకరమైన ఆ యజ్ఞమును చూచి ఋషుల నివాస ప్రదేశముల దగ్గర పర్ణశాలను నిర్మించెను. శకటాంశ్చ బహూన్ పూర్ణాన్ ఫలమూలాంశ్చ శోభనాన్ వాల్మీకి వాటే రుచిరే స్థాపయన్న విదూరతః. వాల్మీకి నివసించుచున్న అందమైన ప్రదేశము దగ్గర అనేక వస్తువులతో నిండిన బండ్లను మంచి ఫలమూలములను ఉంచిరి. ఆసీత్ సుపూజితో రాజ్ఞా మునిభిశ్చ మహాత్మభిః వాల్మీకి సుమహాతేజాన్యవసత్ పరమాత్మవాన్. గొప్ప తేజస్సు ఉత్తమమైన మనస్సు కల ఆ వాల్మీకిని రాజు మహాత్ములైన మునులు పూజించిరి. అతడు అక్కడ నివసించెను. సశిష్యావబ్రవీద్ధృష్టౌ యువాం గత్వా సమాహితౌ కృత్స్నం రామాయణం కావ్యం గాయతాం పరయాముదా. అతడు సంతోషించుచున్న శిష్యులిద్దరితో ఇట్లు పలికెను: మీరిద్దరూ సావధాన చిత్తులై సంతోషముతో రామాయణ కావ్యమునంతను గానము చేయుడు. ఋషివాటేషు పుణ్యేషు బ్రాహ్మణావసథేషు చ రథ్యాసు రాజమార్గేషు పార్థివానాం గృహేషు చ. ఋషులు నివసించు ప్రదేశములయందు, పవిత్రములైన బ్రాహ్మణ గృహములయందు, వీధులలోను రాజమార్గములయందు, రాజుల ఇండ్లలోను గానము చేయుడు. రామస్య భవనద్వారి యత్ర కర్మ చ కుర్వతే ఋత్విజామగ్రతశ్చైవ తత్ర గేయం విశేషతః. రాముని గృహద్వారమునందు, అశ్వమేధము చేయుచున్న ప్రదేశమునందు, ఋత్విక్కుల ఎదుట విశేషించి గానము చేయవలెను. ఇమాని చ ఫలాన్యత్ర స్వాదూని వివిధాని చ జాతాని పర్వతాగ్రేషు అస్వాద్యాస్యాద్య గమ్యతాం. ఇక్కడ పర్వతాగ్రములయందు పుట్టిన మధురములైన అనేక విధములైన ఫలములను తిని వెళ్ళుడు. నయాస్యథ శ్రమం వత్సౌ భక్షయిత్వా ఫలాని వై మూలాని చ సుమృష్టాని నరాగాత్ పరిహాస్యథః. వత్సలారా, ఫలములను పరిశుద్ధములైన మూలములను భక్షించినచో మీకు శ్రమ కలుగదు, రాగము అనగా కంఠస్వరము చెడదు. యది శబ్దాపయేద్రామః శ్రవణాయ మహీపతిః ఋషీణాముపవిష్టానాము తతో గేయం ప్రవర్తతాం. రాజైన రాముడు వినుటకై మిమ్ములను పిలిపించినచో ఋషులందరూ కూడా అక్కడ కూర్చొని ఉండగా గానము జరుగుగాక. దివసే 20 సర్గా గేయా మధురయా గిరా ప్రమాణైర్బహుభిస్తత్ర యథోద్దిష్టం మయా పురా. నేను పూర్వము శ్లోక సంఖ్య మొదలైన ప్రమాణములను బట్టి చెప్పినట్లు రోజుకు 20 చొప్పున ఆ రామాయణములోని సర్గలు మధురమైన వాక్కుతో గానము చేయవలెను. లోభశ్చాపి న కర్తవ్యః స్వల్పోపి ధనవాంఛయా కిం ధనేనాశ్రమస్థానాం ఫలమూలాశినాం సదా. ధనమునందు కోరికతో కొంచెము కూడా లోభము చేయకూడదు. నిత్యము ఆశ్రమములో ఉండి ఫలమూలములను తినుచుండు వారికి ధనమెందుకు? యది పృచ్ఛేత్స కాకుత్స్థో యువాం కస్యేతి దారకౌ వాల్మీకేరస్య శిష్యౌ ద్వౌ బ్రూతమేవం నరాధిపం. మీరు ఎవరి పుత్రులు అని రాముడు అడిగినట్లయితే మేము ఈ వాల్మీకి మహర్షి శిష్యులము అని ఆ రాజుతో చెప్పుడు. ఇమాస్తంత్రీః సుమధురాః స్థానం వా పూర్వదర్శనం మూర్ఛయిత్వా సుమధురం గాయతం విగతజ్వరౌ. చాలా మధుర స్వరమును పుట్టించు ఈ వీణా తంత్రులను కాని వేరువేరు స్వరముల నిష్పత్తికి మూలములైన వీణా శిరస్సు మీద తీగలు బిగించిన స్థానముల మీద గాని నాద వ్యాప్తి కలుగునట్లు చేసి నిర్భయముగా మధురముగా గానము చేయుడు. ఆది ప్రభుతి గేయం స్యాన్న చావజ్ఞాయ పార్థివం పితా హి సర్వభూతానాం రాజా భవతి ధర్మతః.
కావ్యమును మొదటి నుండి గానము చేయవలెను. రాజు విషయమున అనాదర భావముతో గానము చేయకూడదు. ధర్మానుసారము రాజు సకల ప్రాణులకు తండ్రి కదా. తద్యువాం హృష్టమనసౌ శ్వః ప్రభాతే సమాహితౌ గాయతం మధురం గేయం తంత్రీలయ సమన్వితం. అందువలన మీరిద్దరూ రేపు ప్రాతఃకాలమునందు ఉత్సాహముతో సావధాన చిత్తులై వీణాతంత్రుల లయకు సరిపోవునట్లు మధురమైన గేయమును గానము చేయండి. ఇతి సందిశ్య బహుశో మునిః ప్రాచేతసస్తదా వాల్మీకిః పరమోదారస్తూష్ణీమాసీన్మహాయశాః. ప్రచేతసుని వంశమునకు చెందిన మిక్కిలి ఉదారుడైన గొప్ప కీర్తిగల వాల్మీకి ఇట్లు అనేక విధముల ఉపదేశించి మౌనముగా ఉండెను. సందిష్టౌ మునినా తేన తావుభౌ మైథిలీసుతౌ తథైవ కరవావేతి నిర్జగ్మతురరిందమౌ. ఆ ముని ఇట్లు ఉపదేశించగా శత్రు సంహారకులైన ఆ సీతాపుత్రులు ఇద్దరూ అట్లే చేసెదము అని పలికి వెళ్ళిరి. తామద్భుతాంతౌ హృదయే కుమారౌ నివేశ్య వాణీమృషిభాషితాం తదా సముత్సుకౌ తాం సుఖమూషతుర్నిశాం యథాశ్వినౌ భార్గవనీతి సంహితాం. ఆ బాలులు ఇద్దరూ ఋషి పలికిన అద్భుతములైన ఆ మాటలను శుక్రుడు చెప్పిన నీతిశాస్త్రమును అశ్వినీ దేవతలు వలె హృదయములో ఉంచుకుని వేడుకతో ఆ రాత్రిని సుఖముగా గడిపిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 93తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.